ఎస్టీ రిజర్వేషన్లపై బీజేపీ బీఆర్ఎస్ కుట్రలను తిప్పికొట్టాలని Mahabubabad MP Porika Balaram Naik, MLA doctor Murali Naik పిలుపునిచ్చారు. భద్రాచలం ఉట్నూరులో బీఈడీ కళాశాలల ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశామన్నారు. లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే కుట్రలు జరుగుతాయని సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. కోయా, గొండు, లంబాడా తెగలను విడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారని, ప్రజలు అలాంటి ప్రచారాలను నమ్మొద్దని వారు కోరారు.
ఒక చిన్నగా సీఎం దగ్గరికి కొంతమంది మా ట్రైబల్ ఆదివాసులు ఎమ్మెల్యేలు వాళ్ళు కలిసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన సబ్జెక్ట్ వేరు. వారు వెళ్ళిన సబ్జెక్ట్ ఏంటంటే బీడీ కాలేజీ భద్రాచలంలో, అదేవిధంగా ఉట్నూరులో బీడీ కాలేజీ కొరకు మాకు శాంక్షన్ అయి ఉన్నది, దానికి డబ్బులు కావాలి, స్టూడెంట్ సెలెక్షన్ చేయాలి, ఇది ఆదివాసుల ఏరియాలో ఉంది అని చెప్పి సీతక్కను తీసుకుపోయి వాళ్ళు వెళ్ళడం జరిగింది. దానికి ఏమైందంటే కమ్యూనికేషన్ గ్యాప్ అయి అంతకుముందు ట్రైబల్ కొరకు తీసేయాలని ఏదో అప్లికేషన్ ఢిల్లీలో పెట్టిండ్రు. ఆ రావడం ముందు రోజు 2 రోజుల ముందు రావడం, వీళ్ళు పోవడం. వాళ్ళు వెళ్ళింది మా గురించి కాదు, వాళ్ళు వెళ్ళింది బీడీ కాలేజీ గురించి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అది ఒక ఎవరో ఒకరు గిట్టని వాళ్ళు పేల్చేసిండ్రు ఆ విషయానికి, దానికి పెద్ద హైలైట్ చేసిండ్రు. అది తప్పు. మేమిద్దరం కూడా గిరిజనులు, ఆదివాసులు, ఎమ్మెల్యేలు కానీ, దాంట్లో ఉన్న ఎంపీలు కానీ, దాంట్లో ఉన్న మంత్రివర్యులు కానీ మేమందరం కలిసే ఉన్నాం. లంబాడి కోయ మేము కలిసే ఉన్నాం. దానికి మామూలుగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది ఎందుకంటే పార్లమెంట్లో పరిధిలో ఉన్నది, లోక్సభ రాజ్యసభలో పరిధిలో ఉన్నది, రాష్ట్రంలో పరిధిలో కాదు. అయినా అది 9th నాడు కంపల్సరీ వస్తుంది. సీఎం గారు దానికి చెప్పేశారు ఏ విధంగా చేయాలి, ఇద్దరికి నష్టం కాకుండా చేసే ప్రయత్నమే ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ముఖ్యంగా ఎప్పుడైనా కానీ ఇద్దరు కులాలు మేము ఒకటే, ఇద్దరు మేము కూడా అన్నదమ్ములు లెక్కనే ఉన్నాం.
లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలి అని చెప్పి కొంతమంది దీని రాజకీయ దురుద్దేశంతో లంబాడీలకు కోయ గోండ్ల మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న మాజీ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు దయాకర్ గారు కూడా ఏదో ఎస్టీల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నేను ఒకటే చెప్తా ఉన్నా, మన ప్రభుత్వం గతంలో అధికారంలోకి వచ్చినప్పుడు కేంద్రంలో గౌరవ మాజీ ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు 1976 సెప్టెంబర్ 20 నాడు లంబాడీలను గిరిజన ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పేసి వారు ఒక బిల్లును ప్రతిపాదించడం జరిగింది. ఇచ్చింది congress ప్రభుత్వం. సరే, అప్పటి నుంచి దాదాపు 3 జనరేషన్స్ వాళ్ళ మేము లబ్ధి పొందాం. వీరు గతంలో ఒక ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి, ఒక ఎంపీ బీజేపీ నుంచి, వీళ్ళిద్దరు కలిసి అప్పుడు హైకోర్టుకి వెళ్ళి అదేవిధంగా హైకోర్టులో కొట్టేస్తే సుప్రీంకోర్టుకు పోయారు. 2016లో వేసినటువంటి కేసుకు ఇప్పుడు ఈ 9వ తారీఖు నాడు మన గవర్నమెంట్కు పేపర్స్ అన్ని సబ్మిట్ చేయాలి. ఏదైతే లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళ సాక్ష్యాలు ఆధారాలన్నీ కోర్టుకు సమర్పించండి అని చెప్పేసి 9వ తారీఖు నాడు మన ప్రభుత్వం సిఎస్ అయినటువంటి రామకృష్ణారావు గారిని కోరడం జరిగింది.